నమస్తే, న్యూస్ కు స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో కొలువైన శ్రీ అలివేలు మంగ శ్రీ గోదాదేవి సమేత శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి యాభై సెంట్లు భూమి విరాళంగా ఇచ్చిన దాత పడాల చంద్రమ్మకు ప్రముఖులు, గ్రామస్తుల చేతుల మీదుగా ఘన సత్కారం చేశారు. స్వామివారి భక్త బృందం సభ్యులు, గ్రామ ప్రముఖుల సమక్షంలో దాత పడాల చంద్రమ్మను శాలువాలు, పూలమాలతో ఆలయ ప్రాంగణంలో ఘనంగా సన్మానించారు. స్వామివారి ధూపదీప నైవేద్యం కొరకు భూమి మీద వచ్చే ఆదాయం వినియోగిస్తారని స్వామివారి భక్త బృందం తెలిపింది. మధ్యతరగతి కుటుంబీకులైన దాత పడాల చంద్రమ్మ తనదైన సంకల్ప బలంతో యాభై సెంట్లు భూమి విరాళంగా ఇచ్చారని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్ కొనియాడారు. యాభై సెంట్లు భూమి కొని విరాళం ఇవ్వడంలో దాత పడాల చంద్రమ్మ కుటుంబీకుల సహకారం ఎంతో ఆదర్శనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ అబ్బు, సర్పంచ్ వాస కోటేశ్వరరావు, ఎంపీటీసీలు అడ్డాల శ్రీనివాస్, దుర్గారావు, ఉప సర్పంచ్ ఎర్ర వీరన్న బాబు, ఆలయ కమిటీ చైర్మన్ దాసరి రాజా, పెద్దించెట్టి అసిరబాబు, మాజీ సర్పంచ్ సంకబత్తుల స్వామి కాపు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
మరి చంద్రం గారు భర్త ఆయన మధ్యాహ్నం గారు ఒకరోజు హాస్పిటల్లో ఉన్నాడంటే, కాకినాడ జనరల్ హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను చూడడానికి వెళ్తే ఆ రోజు మరి వాళ్ళ పెద్ద కుమారుడు బోరయ్య గారు మాట్లాడితే ప్రతి ఒక్కరు గొడవ పడుతూ ఉండేవాడు, టెన్షన్ పడుతూ ఉంటే నేను చూసుకున్నాను, మీ కొడుకు కూడా లేదని చెప్పి నేను చేతిలో చెయ్యి వేసాయనికి ఒక మనోధైర్యాన్ని ఇచ్చాను. మరి తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ ఆయన మరి మరణించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఆ కుటుంబంలో కూడా నేను సభ్యుడిగా వాళ్ళకి ఏం మంచి వచ్చినా నాకేం వచ్చినా నా నేను కాదు ఇబ్బందిలో ఉన్నానని తెలిసినా కూడా వాళ్ళ అందరితో కూడా ఈ అన్నకు ఈ ప్లేస్ ఎలా ఉంటుంది. ఆ రోజు మన సాంగాబు గారు ప్రెసిడెంట్ గా, మన ఎంపీటీసీ వాచిమయ్య గారు, టూ ఎంపీటీసీగా చిలుకూరు సత్యబాబు వీళ్ళంతా పెద్ద చెట్టు రాంబాబు గారి దగ్గరకు వచ్చినప్పుడు మరి ఇక్కడ ఈ స్థలాన్ని పంచాయతీ స్థలమైనా ఎస్టీ లాభం చేసి ఇక్కడ పందులు గుంటలు ఉంది, ఇదే విధంగా ఖాళీ చేయాలి గుడి కట్టాలన్నప్పుడు చాలా మంది ఈ ఊరు నుంచి నిజంగా నాకు నేను రాజకీయాలు మొదలెట్టింది ఎనభై ఏడో సంవత్సరంలో, ఎనభై తొమ్మిది నుంచి ఒక సంగీత వెంకటరెడ్డి గారి శిష్యుడిగా మీలో ఒకటిగా ఈ గ్రామంలో అందరూ కూడా ఒక నా కుటుంబ సభ్యుల్లా ఉండడం జరిగింది. వీళ్ళు వచ్చి ఇది ఖాళీ చేయించాలి, ఎక్కడ దిక్కుని సైట్ ఇచ్చి ఇక్కడ గుడి కడదాం అన్నప్పుడు చాలా మంది యావం చేశారు. వాళ్ళు వస్తే మాత్రం మీకు మధ్యలో వాళ్ళు ఎలా తప్పిస్తారు ఇక్కడి నుంచి అని చెప్తున్నారు.
తన ధర్మమే తనకు రక్ష. వెంకటబాబు గుడి ఎదురుకుండా ఉంటుంది, గోప ఎదుర్కొన్నాడు. ఆ ఒక్క పేరులో ఉన్న అర్థం మనం అందరూ తెలుసుకుంటే, ఎవరైతే మంచి మార్గంగా వెళ్తున్నామో, ఎవరైతే ధర్మంగా వెళ్తున్నామో వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ కుటుంబం, ఆ పిల్ల పిల్లలు కూడా కాపాడుతుంది. మరి అదేవిధంగా మరి పడాల కుటుంబానికి ఆ చంద్రమ్మ గారు ఆయన అన్నారు, ఆయన దగ్గర ఆవిడ దగ్గర భూమి లేదు, ఆవిడ ఏమిస్తుంది, ఆవిడ ఎప్పుడు తపన ఒకటే, వెంకటబాబు ఆయన మనసులో ఉన్నాడు. ఇప్పుడు ఈ కోరిక తీరాలమ్మా నీ కోరిక అని చెప్పేసి నీ ఐదు గుంచాల చేరు ఎప్పుడేవాలా ఎప్పుడేవాలా అనుకుంటా ఈ రోజుని మనం నెరవేరిందంటే కేవలం ఆవిడ భక్తురాలు. మనం అన్నమయ్య సినిమాలో చూస్తాం చూడండి, ఒక ఆవిడ ముసలావిడ ఎక్కడానికి ఓపిక లేకపోయినా గోవిందా గోవిందా అని వెంకటబాబు కొండ ఎక్కుతా ఉంటుంది. ఆవిడకి ఏం వస్తుంది ఇప్పుడు చూస్తే ఈ రోజు అంగర్లో. కానీ అంగర్లో వెంకటబాబు వచ్చాడంటే సర్వసాధారణంగా వెంకటబాబు తీసుకురావాలంటే మన తరం కాదమ్మా. ఇక్కడ మన చైర్మన్ గారు, మెయిన్ పెద్దింటి రామచంద్ర రామ్ రాంబాబు గారు, మరి వారు హృదయంలో వెంకటబాబుని ఇక్కడ తీసుకురావాలని కలగడం, అదేవిధంగా అంగర్లో పుణ్యం చేస్తున్నారు ప్రజలు కూడా చాలా మంది. లేకపోతే వెంకటబాబు గుడి ఇక్కడ రావడం అంటే ఎంతో మంది ఉన్నారు భక్తులు, పది కనపడినటువంటి వాళ్ళు. మన మాజీ సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన నేను ఇది చేశానని కనపడుతుందా, ఆయన సేవ చేశాడు. ఏ పనున్నా సరే పొద్దున్న సేవ చేస్తాడు.
నేను యాభై సెంట్లు భూమి అనగా ఐదు గుంటాల భూమి ఇస్తానని ఆనాడే ప్రకటించింది ఆ మహాతల్లి. వారు పడాల చంద్రమ్మ గారు అయినటువంటి శ్రీ పడాల మధ్యాహ్నం గారి ధర్మపత్ని అయినటువంటి ఖండిక గ్రామ ప్రజలందరూ ఆర్థిక సహాయంతోనూ శ్రమదానంతోనూ అత్యంత వైభవంగా స్వామివారి నామమైనటువంటి వైభవంగా ఈ రోజుకి కూడా ప్ర ప్రబలుతున్నది. దానికి కారణమైనటువంటి శ్రీ దాసరి లక్ష్మీమూర్తి గారు ఆర్థిక సహాయంతో మరియు చంద్రు మంచి సిద్ధాంతి గారు అయినటువంటి పెద్దించెట్టి రామస్వామి గారు, అదేవిధంగా వీరబాబు గారు, అశ్రీబాబు గారు, పెద్దించెట్టి వారి ఇంటి పేరు మరియు వారు అల్లుళ్ళు చల్లారు వీళ్ళందరితో కూడా అత్యంత వైభవంగా జరిగింది. శ్రమదానానికి ముఖ్య కారకులైనటువంటి మన సంఘపతి స్వామిబాబు గారు కూడా ఈ దేవాలయానికి చాలా అత్యంత శ్రమదానం చేయడానికి ముఖ్య పాత్ర వహించారు. అదేవిధంగా అంగర గ్రామం మరి పడమర పడమరకంటి గ్రామ ప్రజలందరూ ఆర్థికంగా శ్రమదానంగా చేసినందుకు అంగర గ్రామ సర్పంచ్గా వారందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.